కోవూరు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి తన మద్దతు ఉంటుందని టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి తెలిపారు. రాజకీయ సమీకరణలు దృష్టిలో ఉంచుకుని కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఖరారు చేశారు. దీంతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి నా తండ్రి కోవూరు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి వర్గం అంతా సంపూర్ణంగా మద్దతిస్తుందని, ఆమె గెలుపు నల్లేరుపై నడకే అంటున్న పోలంరెడ్డి దినేష్ రెడ్డితో మా channel nine ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి అంటే ఒక బ్రాండు. పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రస్తుతం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నాడు. పోలంరెడ్డి దినేష్ రెడ్డి మనతో ఉన్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలుపు గల అవకాశాలు ఏందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఖచ్చితంగా అండి, ఇవాళ ఏ ఊరికి మేము ప్రచారానికి వెళ్తుంటే వేలాదిగా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు ప్రజలందరూ కూడా. మనకైతే గతంలోనే ఒక భరోసా ఉంది. నేను పాదయాత్ర చేపట్టాను. మన కోవూరు నియోజకవర్గంలో దాదాపు డెబ్బై శాతం నేను పూర్తి పాదయాత్ర నిర్వహించాను. అప్పుడే నాకు భరోసా ఉండింది తెలుగుదేశం పార్టీ గెలుపు ఖచ్చితం హండ్రెడ్ నూటికి నూట ఒక శాతం పాసిబుల్ అని చెప్పి. ఇవాళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా అదే రకమైన స్వాగతం అందరూ కూడా పలుకుతున్నారు. ఖచ్చితంగా ఒక పక్కన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తుంటే, మరో పక్కన వాళ్ళ భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వాళ్ళు గతంలో చాలా మంచి పనులు చేస్తున్నారు, మంచి వ్యక్తులు అని చెప్పి అందరూ కూడా ఆదరిస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి చాలామంది ఒక కోవూరు నియోజకవర్గానికి మంచి గుర్తింపు వస్తుంది, అలానే మంచి అభివృద్ధి జరుగుతుందని చెప్పి అయితే ఆశయంతో, అలానే వాళ్ళకు కూడా నేను ఖచ్చితంగా సహకరిస్తాము. నా కోవూరు నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయము. అలానే మనం గతంలో ఏ విధంగా అయితే నాకున్న పరిచయాలు కానివ్వండి, లేకపోతే నాకు నాకున్న సమస్యల పైన అవగాహన కానివ్వండి, అన్నీ కూడా అక్కకి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ సమస్యలు అన్నీ కూడా పరిష్కరించడానికి అక్కకి నేను కూడా సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
కోవూరు నియోజకవర్గంలో మీ వర్గంగా ఉన్న వారందరినీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వైపు మళ్లించారా లేదా?
అందరూ కూడా అండి, నేను నాకు నారా చంద్రబాబు గారు ఏ రోజైతే నన్ను పిలిపించి మాట్లాడి ఎందువల్ల మనం టికెట్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఇవ్వ ఇవ్వ ఇచ్చాము అని చెప్పి ఆయన నాకు వివరించారు. అలానే నా రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన కొన్ని అష్యూరెన్స్లు కూడా ఇవ్వడం జరిగింది. అందరూ మీకు కూడా మొన్న ఆయన వచ్చినప్పుడు కూడా సభాముఖంగా బుచ్చిరెడ్డిపాలెంలో జరిగిన ప్రజాగళం సభలో కూడా ఆయన నేను చేసిన నియోజకవర్గం కోసం నేను చేసిన సేవలన్నీ కూడా ఆయన గుర్తు చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా నాకు నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు నాకు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో వాళ్ళు నాకు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి పూర్తిగా మద్దతుగా నిలబడమని చెప్పన్నారు. అలానే వేమిరెడ్డి ప్ర ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతుగా నిలబడమన్నారు. గతం నుంచి కూడా ఇరవై ఏళ్ళుగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ నియోజకవర్గాన్ని చేసిన సేవలన్నీ కూడా మనము అందరికీ కూడా గుర్తు చేస్తున్నాము. ఇవాళ ఏం అవసరం, తెలుగుదేశం పార్టీ గెలుపుకి ఎందుకు అవసరం అని చెప్పి ప్రజలందరూ కూడా వివరిస్తున్నాను. నేను కూడా ప్రతిరోజు క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. మా వర్గాన్ని ఇవాళ కాదు, దాదాపు మార్చ్ నన్ను ఎప్పుడైతే బాబు గారు పిలిచారో మార్చి ఎయిటీన్తే నేను మొత్తం కూడా టోటల్గా అక్కకి అప్పచెప్పి అందరూ కూడా వాళ్ళకి చేయమని చెప్పి అక్కకి చేయమని చెప్పి అక్క ఇప్పుడు కూడా అందరూ కూడా అక్కకి జరుగుతున్న అన్ని అన్ని కార్యక్రమాల్లో నేను పోలంరెడ్డి అనుచరులు అనుచర వర్గం అంతా కూడా అక్కకి సహకరించి ఖచ్చితంగా అక్క గెలుపులో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పాత్ర అలానే నా పాత్ర ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
బాబు గారు మీకు ఎలాంటి భరోసా ఇచ్చారు?
రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ముందుగా అయితే నాకు నేను అడగ అడగకుండానే నాకు తెలుగుదేశం పార్టీలో జాతీయ అధికార ప్రతినిధిగా నాకు అవకాశం కల్పించారు. చాలా అంటే నేను రాజకీయాల్లోకి వచ్చి ఐదేళ్ళు మాత్రమే అవుతుంది. ఇంత తక్కువ సమయంలో నాకు అటు అటువంటి గౌరవమైన ప్రదమైన పోస్ట్ ఇవ్వడం నాకు కూడా ఎంతో సంతోషకరమైంది. ముందుగా నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు గారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా ఎమ్మెల్సీ రావడానికి two thousand twenty seven M L Cs వస్తాయి కాబట్టి ఎమ్మెల్సీస్ వచ్చేదాకా ముందు నామినేటెడ్ పోస్ట్ ఇస్తాను, స్టేట్ కార్పొరేషన్ చైర్మన్స్ ఇస్తాను, ఏదైనా మంచి మంచి పోర్ట్ఫోలియో వాటికి సంబంధించి ఇస్తాన్నారు. అలానే మన టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో వచ్చే ఎమ్మెల్సీ ఎలక్షన్లో డైరెక్ట్గా ఎమ్మెల్యేలు ఓటేసే ఎమ్మెల్సీ కల్పిస్తానని చెప్పి అనడం జరిగింది. అలానే రేపు కాన్స్టిట్యున్సీ విభజన ఉంటుంది కాబట్టి మంచి రేపు రేపు రూట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మీకు ఒక కాన్స్టిట్యున్సీ కూడా అప్పచెప్తామని చెప్పి ఆయన నాకు భరోసా కల్పించారు. అవన్నీ కూడా నాకు వయసు ఉంది, నాకేమి ఇప్పుడేం కొత్తగా ఇప్పుడే వచ్చేసి నేను ఏదో చేయాలని చెప్పి నాకైతే ఏం లేదు. కోవూరు నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడాలి, నెల్లూరు జిల్లా ప్రజలకు ఉపయోగపడాలి, నా క్యాడర్ని కాపాడుకోవాలి, క్యాడర్కి ఎటువంటి సమస్య అయినా కాపాడుకోవాలి, దానికి నాకు ఏదైనా పవర్స్ ఉండాలని నేను నారా చంద్రబాబు గారు ఆయన ఇచ్చిన భరోసాకి నేను కూడా తల వంచి ఆయన ఏదైతే నాకు ఇచ్చిన భరోసా ప్రజలు మా క్యాడర్ అందరూ కూడా నేను చెప్పి మనం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి గెలుపుకు మీ అందరూ కూడా సహకరించాలి, ఖచ్చితంగా మీకు ఎటువంటి సహాయ సహకారాలు ఎప్పుడు కావాలన్నా నేను ఉంటానని చెప్పి వాళ్ళందరూ కూడా భరోసా కల్పించాను. రేపు రానున్న రోజుల్లో కోవూరు నియోజకవర్గం గెలుస్తాము. గెలిచిన తర్వాత కూడా మా క్యాడర్ అందరితో పాటు నేను కూడా నడుస్తాను. అక్కడికి సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళి అన్ని సమస్యల పరిష్కారం కోసం కూడా నేను కూడా కృషి చేస్తాను. అలానే నారా చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి కోవూరు నియోజకవర్గం సమస్య కాదు, నెల్లూరు జిల్లా సమస్యలు కూడా నా నేను ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ కూడా నారా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ పరిష్కార పరిష్కార దిశగా నేను తీసుకెళ్తాను ముందుకు.
ఇది పోలంరెడ్డి దినేష్ రెడ్డి మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. కెమెరామెన్ సాగర్తో జయరాజు, నిడిముసలి నుంచి.